వీళ్ళు మనసులా పశువులా అన్నంత విధంగా అయితే నేను అన్నపూర్ణ స్టూడియో గేట్స్ ముందు అమర్దీప్, తేజస్విని వీరందరికీ కాకుండా ఇప్పుడు నాగార్జున కూడా ఆ ఎదురు దెబ్బల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే అన్నపూర్ణ స్టూడియో గేట్ ముందు లక్షలాది తెలుగు ప్రజలు ఉండడంతో బ్యాక్ సైడ్ నుండి సైలెంట్గా వెళ్ళిపోతున్న నాగార్జున కార్ని ఆపి మరీ దాడికి దిగారు. అయితే ఆ కార్ టైట్ సెక్యూరిటీతో ఉండడం వల్ల అయితే అభిమానుల దాడి నుండి తప్పించుకోవాల్సి వచ్చింది. ఈ విషయంపై నాగార్జున సైతం ఫైర్ అవుతూ ఉన్నారు. ఇటువంటివి చేసిన వారిపై విమర్శిస్తూ వచ్చేశారు. ఇక సీసీ ఫుటేజెస్లో అయితే కొంతమంది దుండగులకి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియోస్ని తీసుకోవడం జరిగింది. అయితే ఇందులో అందరూ కూడా యూతే ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం అంటూ తెలియజేసుకుంటూ వచ్చారు. బిగ్ బాస్ ఎంతో గ్రాండ్గా అయితే సక్సెస్ఫుల్ షోగా నిలిచింది. ఇటువంటి షోలో ఫైనల్గా అయితే ఇటువంటి సిచ్యువేషన్ని ఎదుర్కొంటామని ఊహించుకోలేదు. తప్పొప్పుల్ని నేర్చుకొని బిగ్ బాస్ హౌస్ నుండి కంప్లీట్గా ఒక మంచి పర్సన్గా వెళ్ళడమే బిగ్ బాస్ లక్ష్యం. అటువంటి వాటిని యాక్సెప్ట్ చేయకుండా ఈ విధంగా ప్రవర్తించడం సరైన పద్ధతి కాదు అంటూ మండిపడడం జరిగింది.